అంటే ఇట్లా రోడ్ల మీద మనం చేయడం పద్ధతి కాదు కాబట్టి బ్యాంక్ ముంగటైనా సరే
రోడ్డు కాదు సార్,
అంటే మా బాధ కూడా తెలియాలి కదా సార్.
మేము శాంతియుతంగా నిరసన చేస్తున్నాం సార్.
అదే మీకు సమాధానం చెప్పడం, దానికి జవాబు చెప్పడానికే వచ్చిన నేను కూడా.
సార్ ఒక్క నిమిషం. ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన రైతులందరికీ మరియు పోలీస్ అధికారులకు, అగ్రికల్చర్ ఆఫీసర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ రైతులంతా శాంతియుతంగానే తన నిరసన తెలియజేస్తా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా.
మీ మీకు ఉండే
మేము మీ మీ ద్వారా మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం నేను అధికారంలోకి రాగానే రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేస్తాను, మీరు బ్యాంకుకు వెళ్ళి రైతులు రైతులందరూ డిసెంబర్ తొమ్మిది లోపు రుణ రుణాలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. అదేవిధంగా ఈ భారతదేశంలో రైతులే భారతదేశానికి వెన్నెముక. వాళ్ళు రైతులు తన పంట రుణాల కోసమని రుణాలు తీసుకున్నారు. మరియు ఆ రోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడి హోదాలో రైతులకు హామీ ఇచ్చాడో ఆ హామీల్ని మేము నెరవేర్చమని శాంతియుతంగా ధర్నా చేస్తా ఉన్నాం ఈ బ్యాంకు ముంగట. అదేవిధంగా ఈ బ్యాంకులో మూడు గ్రామాలకు కలిసి ఏడు వందల ఇరవై ఐదు క్రాప్ లోన్లు ఇస్తే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో రెండు వందల నలభై ఐదు మాత్రమే రుణమాఫీ జరిగింది. మరి ఇంకా మిగతా రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని కోరుతా ఉన్నాము. ఇక్కడ శాంతియుతంగానే ధర్నా చేస్తా ఉన్నాము. దయచేసి పోలీస్ అధికారులు కూడా, అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మాకు సహకరించాలని కోరుతా ఉన్నాము.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రుణమాఫీలో భాగంగా గవర్నమెంట్ ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో అందులో భాగంగా మొదటి విడత కింద లక్ష రూపాయలు అనేది రుణమాఫీ అనేది మీ అకౌంట్లో అడ్జస్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఒక ఒక్క నిమిషం చెప్తాను.
ఫస్ట్ ఏ విధంగా చేసారో చెప్పండి.
సెకండ్ ఫేజ్లో లక్షన్నర చేయడం జరిగింది. మొన్న జరిగింది థర్డ్ ఫేజ్. థర్డ్ ఫేజ్లో రెండు లక్షల వరకు ఉన్న రుణాలు అనేది అసలు వడ్డీ కలిపి మాఫ్ చేయడం జరిగింది. రెండు లక్షల రుణం తీసుకొని ఉండి దానికి ఇంట్రెస్ట్ పడితే రెండు లక్షల రెండు వేలు, పదివేలు, ఇరవై వేలు ఎంతో అవుతుంది. అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి, ఫోర్త్ ఫేజ్లో వస్తాయి. ఈ నాలుగు ఫేజ్లలో వచ్చిన తర్వాత కూడా కొందరికి ఇప్పుడు కుటుంబం అనేది ఒక యూనిట్గా తీసుకున్నాం కాబట్టి భార్య, భర్త, పిల్లలు అనేది ఆ కుటుంబాన్ని డిఫైన్ చేయడానికి ప్రామాణికంగా రేషన్ కార్డు ఉంటుంది. ఒకవేళ కొందరికి రేషన్ కార్డులు లేవు, అట్లాంటి వాళ్ళకి అవి అంటే ఆగడం లేదు, అవి మాకు లాగిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు నాలుగు గంటలకు వీడియో కాన్ఫరెన్స్ మినిస్టర్ గారు తీసుకుంటున్నారు. ఆ లాగిన్ వచ్చిన తర్వాత మేము ఊరూరు ఇంటింటికి వచ్చి మీ డేటా అనేది కలెక్ట్ చేసుకొని ఆన్లైన్లో కొడితే దానికి కూడా మీకు రావడం జరుగుతుంది. ఏంటంటే ప్రాసెస్లో ఉంది ఇది, ఇంకా మనం ఇప్పుడే అయిపోయింది అని ఏదో కన్ఫ్యూజన్కి రావాల్సిన అవసరం లేదు. అందులో కూడా ఇప్పుడు మేనేజర్ గారిని అడిగితే ఏమన్నారంటే పిలవండి అన్నారు.
యాభై వేలు తనకేం లేదు.
మీకు ఏదైతే మీకు ఏదైతే రాలేదో రాలేనటువంటి దానికి మాకు లాగిన్ ఇవ్వడం బాబు ఒక్క నిమిషం.
అయితే ఏం మేడం ఫోన్ తీసుకోండి. ఒకరొకరు ఒకరొకరు మాట్లాడండి.
అయితే దానికి లాగిన్ ఇస్తే లాగిన్ లో కొడితే మీ పైసలు మీకు వస్తాయి అవి. కాకపోతే ఇంకా ముందు ఒక నాలుగు రోజులు టైం పడుతుందేమో కానీ మీకు రావడం జరుగుతుంది. ఇది ఇది
మాకు మూడు విడతలు అని చెప్పారు కదా సార్, మూడు విడత అయిపోయింది, మళ్ళీ ఇంకా ఎందుకు మాకు పేమెంట్ చేస్తారు సార్?
ఒక్క
రెండు మూడు విడతలు నా రెండు లక్షల వరకు అయిపోయింది.
అన్న అట్లా
ఇప్పుడు మిగతా ఏమైనా ఉన్నాయంటే
ఏకకాలంలో రుణమాఫీ చేస్తా చెప్పింది సార్, చేస్తాను.
అట్లా అట్లా కాదన్న సార్ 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 ఒక్క నిమిషం.
అందుకోసం శాంతియుతంగా ధర్నా చేస్తాం సార్.
మేము ఇక్కడ ఏమంటామంటే
రైతుల ఐక్యత, జై జవాన్.
మైపాల్ మైపాల్ ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు మీరు మొదటి మొదటి విడతలో ఒక్క మొదటి విడతలో లక్ష రూపాయలు అని అన్నారు. ఇప్పటి వరకు లక్ష ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు. మళ్ళీ తర్వాత లక్ష అన్నారు. లక్ష ఉన్న వారికి కూడా యాభై వేలు డెబ్బై వేలు ఉన్న వారికి కూడా రుణమాఫీ కాలేదు. రెండు లక్షలు అన్నారు. ఇప్పటి వరకు బ్యాంకులో రెండు లక్షలు ఉన్న రైతులకు కూడా రుణం ఇంకా ఇప్పటి బ్యాంకు జమ కాలేదు.
అవి రాని అన్నిటికీ మాకు లాగిన్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద ఈ రోజు సాఫ్ట్వేర్ కూడా టెస్టింగ్ చేస్తున్నారు. నిన్నటి వరకు ఓపెన్ అయిన లాగిన్ కూడా మాకు ఓపెన్ కావట్లేదు. ఈరోజు సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ అయిన తర్వాత రేపు లాగిన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళే మేమే మీ ఇంటికి వచ్చి తీసుకుంటామని చెప్తున్నాం. మేమే మీ ఇంటికి వచ్చి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నాయో ఊర్లో చాటింపు వేయించి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వాళ్ళ డాక్యుమెంట్లు అన్ని తీసుకొని ఆన్లైన్లో కొట్టడం జరుగుతుంది. వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఇది కాలయాపన చేస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు.